హే గైస్, మీరంతా ఎలా ఉన్నారు? ఆల్సో మీ మీ చల్లటి ఆశీస్సులతో నేను బాగానే ఉన్నాను. ఈరోజు ఈ వీడియో ఒక థీమ్ ఏంటంటే, అసలు కోపం ఎందుకు వస్తుంది మానవులకు అంటే, ఎందుకంటే దానికి మెయిన్ రీజన్ ఏంటంటే మన బాడీలో ఉండే కిడ్నీ ఆర్గాన్స్ పై ఉండే అడ్రినలిన్ గ్లాండ్ నుండి అడ్రినలిన్ హార్మోన్ను రిలీజ్ చేస్తుంది. అడ్రినలిన్ హార్మోన్ రిలీజ్ అయ్యి బాడీలో కలిసి, that means బ్లడ్లో కలిసి రియాక్షన్ జరిగేటప్పుడు ఈ క్రింది విధంగా సిమ్టమ్స్ కనబడతాయి. ఆ సిమ్టమ్స్ వైపు ఒక లుక్ వేద్దాము.
Let's go.
Increase of heart beat అంటే హృదయ స్పందన పెరుగుదల, అలర్ట్నెస్ అంటే చురుగ్గా ఉండటాన్ని, స్వెటింగ్ అంటే చెమట పట్టడం, ఇంక్రీజ్ ఇన్ రెస్పిరేషన్ అంటే శ్వాసలో పెరుగుదల, మన పాపలు పెద్దదిగా అవ్వడం
చెడు గురించి వింటమే కానీ లైవ్లో ఇదే చూడటం.
అంటే మన కంటి పాప పెద్దదిగా అవ్వడం. సమ్టైమ్స్ ఇలాంటివి చూపిస్తాయి. ఈ వీడియో మీ రిలేటివ్స్లో కోపంగా ఉండే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోమని నేను చెప్పను, ఎందుకంటే which video good which video bad అనేది మీకు తెలుసు. Especially thanks my lovely viewers and subscribers.